అందరికీ నమస్తే. సింగరేణి కాలరీస్ ఆర్జీ వన్ ఏరియాలో ఈరోజు గంగానగర్ మిలీనియం క్వార్టర్స్లో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఇందులో ఇటు గుర్తింపు సంఘము నాయకులు మరియు వివిధ డిపార్ట్మెంటు హెచ్ఓడిస్ అంటే సివిల్, వర్క్షాపు, పర్సనల్ అన్ని అందరితో కలిసి కాలనీ వాసులతో కలిసి ఇన్స్పెక్షన్ చేసి కాలనీలో ఉన్న సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కాలనీలో కాలనీలో ఉన్న ఉద్యోగులు వాళ్ళ కుటుంబ సభ్యులు మంచిగా ఉండాలి, కాలనీలన్నీ శుభ్రతతోని అన్ని వసతులతో ఉండాలన్నది సింగరేణి చైర్మన్ గారి యొక్క ఆకాంక్ష. ఆ యొక్క దా దానికి అనుగుణంగానే ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. కొన్ని సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. కాలనీ వాసులకు కావాల్సిన కొన్ని వసతులు కూడా వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీన్ని తొందరలోనే మా చేతిలో ఉన్నాయి, మేము వెంబటే తొందరనే చేసేస్తాం. అట్లనే ఏదైతే కొన్ని పైన అనుమతులు కావాలనో పై అధికారుల అనుమతులు తీసుకొని సమస్యలన్నీ పరిష్కారం చేసి కాలనీ యొక్క వసతులను మెరుగుపరచడానికి తప్పనిసరిగా కృషి చేస్తాం. Thank you.
ఆర్జీ one జిఎం గారి ఆధ్వర్యంలో గంగానగర్ మిలీనియం క్వార్టర్ల పర్యవేక్షణ చేయడం జరిగింది. కార్మికులను కలిసి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ గతంలో సింగరేణి అధికారులు అందరూ కలిసి కార్మికుల సమస్యలు తెలుసుకోవడం, పాదయాత్ర అనేది ఉండేది. ఈ మధ్యకాలంలో జరగలేదు. మేము అడగంగానే జిఎం గారు, హెచ్ఓడీలు అందరూ కూడా స్పందించి ఈ క్వార్టర్ ఏరియాకు రావడం, సమస్యలు కార్మికులను డైరెక్ట్ తెలుసుకోవడం సంతోషకరమైన విషయం. ఎందుకంటే వివిధ వాళ్ళు ఎన్నో రకాలుగా చెప్తారు, అవన్నీ కాకుండా డైరెక్ట్ అధికారులనే తీసుకొని రావడం, కార్మికుల మధ్యలోనే కార్మికులు చెప్పినవి విని దాన్ని త్వరగా పరిష్కరించడానికి జిఎం గారు సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఛాలెంజ్గా తీసుకొని కొంచెం తీసుకుంటే కార్మికులు కూడా మన కంపెనీ ఒకే గమ్యం ఒకే కుటుంబం అనేలాగా స్పందించినందుకు అధికారులకు, జిఎం గారికి ప్రత్యేకమైన మా యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు. ఎందుకంటే డ్రైనేజీ కానీ వాటర్ కానీ main main water, current, drainage, ఈ పార్కు అనేది ఉంటుంది. కాబట్టి జిఎం గారి చేతిలో ఉన్నది మాత్రము తొందరగానే అతి తొందరగానే చేయడం జరుగుతుంది. కొన్ని పైకి పంపించేది ఏదైతే ఉంటుందో అది పంపిస్తే దాన్ని కూడా మా యూనియన్ అధ్యక్షులు సీతారామయ్య గారు కానీ మా యూనియన్ తరఫున సార్ తరఫున కూడా లెటర్ పెట్టి నోటు పెట్టి ఇచ్చి ఈ వివిధ కాలనీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మంచి అధికారులు ఉన్నందుకు ప్రత్యేకమైన జిఎం గారికి మన హెచ్ఓడీలు అందరికీ కూడా మా యూనియన్ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పిల్లలకు.
అది.
వాళ్ళు అడుగుతారు.
కొంచెం పాడే.
తాత్కాలికంగా అప్పుడప్పుడు పర్మనెంట్గా అయితే మాకు చేస్తారు. ఇప్పుడు కోతులు చేయమంటే బీభత్సం అవుతుంది. ఆ కోతులతో తిరగలేకపోతున్నాం. కనీసం ఒక గ్రౌండ్ ఒకటి క్లియర్ చేయించండి సార్ దయచేసి. ఎందుకంటే బాగా ఇబ్బంది అవుతుంది. మేము డ్యూటీకి పోయొచ్చి కూడా ఎటన్నా వాకింగ్ చేద్దామన్నా కూడా ఎటు లేదు. ఈ రోడ్ల కూడా తిరగమంటే అన్ని కోతులే.
రేపే బోన్లు పెట్టండి.
మీనా మరి
రెడ్డి బోన్లు పెట్టి ఆయన రేపే ఈడ బోన్ పెట్టేసి పడతాం మొదలు పెట్టాం.
ఈ చెత్త కోసం ఏమన్నా కుండి కుండీలో పోతే ఆడ మొత్తం మనోళ్ళే ఆటోలు కూడా పోతున్నారు ఆ నుంచి
అటు నుంచి పోతారు, ఆ గోడ గోడ నుంచి వెళ్ళిపోతారు.
ఇవతల వస్తాను
అరుణ.
కూడా పోతే ఇక అంతా
ఇది ఎవరు పోస్తారు?
ఇక్కడ ఈ లేదు లేదు సార్, ఫెన్సింగ్ లేదు.
పైన ఫెన్సింగ్ ఉందా? ఫెన్సింగ్ పెట్టాలి.
కుండీలు అనేవి లేవు.
అంటే రోజు చేయడం కోసం పైకి పంపిస్తాం. అప్పుడు టోటల్ టోటల్ మన కాలనీ అన్ని
చేస్తే ఏంటంటే అక్కడ బయట కూడా వేయట్లేదు వాళ్ళు. రిక్షా కూడా వచ్చి రోజు కలెక్ట్ చేసుకుంటాడు, వాళ్ళ ప్రాబ్లం ఉండదు.
అప్పుడు ఇక రోజు వచ్చేటట్టు చేద్దాము.
ఇంట్లోనే వచ్చి కలెక్ట్ చేసుకుంటాడు.
అప్పుడు కనుక ఈ సమస్య పరిష్కారం అవుతుంది.
లేకపోతే ఒక రోజు
ఒక నోటు పెట్టండి, ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ ఇట్లా కలెక్టర్ ఇచ్చిన నోటీసు ప్లస్ ఈ స్వచ్ఛ భారత్, ఇట్లా మనము దేశం అంతా కూడా స్వచ్ఛత చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము.
నిన్న మాట్లాడాను సార్ నేను.
ఇట్లా రోజు వేసి పోయడం వల్ల వచ్చిన సమస్యలు కొన్ని ఫోటోలు ఇవి పెట్టేసి శుభ్రత చేయడం కోసం ఇట్లా చేద్దాం.
జామ్ చేసి ఒక్కసారి అటు జామ్ ఉండక ఇది ఎంత సాల్వ్ చేసినా అది అది చేసినాక ఇది చేయాలి. ఇప్పుడు ఇది ఇప్పుడు చేసినా కూడా ఆడ జామ్ ఉన్నప్పుడు ఇది బయటికి పోలేదు.
మన మేము నోటీసులు ఇచ్చామనండి. ఏది స్వచ్ఛ భారత్ దాని ప్రకారం నోటీసులు ఇచ్చేసి పెనాల్టీ కూడా వేస్తాం. ఓకేనా? అట్లా ఇంట్లో వెనకాల అట్లా పోస్తే మటుకు మన ఎంప్లాయీస్ అయినా కానీ అది మటుకు చర్యలు తీసుకుందాం. ఎందుకంటే మన వెనకాల మనమే పోసుకొని అట్లా ఖరాబ్ చేసుకోవడం కరెక్ట్ కాదు. రెండోది దుర్గాప్రసాద్ గారు, ఎవరైనా బయట వాళ్ళు చెత్త మన దగ్గర పోసినంటే ఎంబటే మీ సూపర్వైజర్కి చెప్పండి, నోటీస్ ఇచ్చేయమనండి. ఒక నోటీసు, రెండో నోటీస్, తర్వాత వెయ్యి రూపాయలు పెనాల్టీ మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ ప్రకారం మనం వేయొచ్చు. లేకపోతే వాళ్ళని కోర్టుకు పంపిస్తాం ఆ పెనాల్టీ కట్టకపోతే. ఆ రకంగా చేస్తాం. ఈ చెత్తకేమో ఒక్కసారి ట్రాక్టర్ కొంచెం వేర్లు కట్ చేసేది ఒక వారం.
పార్కు చెప్తా కొంచెం
ఒక ఫైవ్ మెంబర్స్ చుట్టాలు వస్తే ఆ వాటర్ సరిపోతలేవు. ఇంకొకటి మాకు వాకింగ్ చేసుకోవడానికి కావాలి, పిల్లలకి పార్క్, ఎక్సర్సైజ్, మళ్ళీ ఇంకొకటి లైట్.
మెల్ల మెల్లగా మెల్ల, తొందరపడక, మెల్లగా సమస్యలు మెల్లగా చెప్పు.
మెల్ల మెల్ల చెప్పు నాన్న, మెల్ల చెప్పు. బాగున్నాయి అన్నారు.
అవును, అది మాత్రం
కోతులు ఆయన రేపటి నుంచే బట్టి పిల్లి పట్టడం మొదలు పెడదాము.
కోతులు, పాములు, పందులు, కుక్కలు అన్నీ ఉన్నాయి.
లైటింగ్ అంటే ఎక్కడ లైటింగ్?
మాకు లేని ఏం లేవు ఇక్కడ.
చెప్పండి సార్.
హనుమ హనుమంతుడు రాసుకో.
చిన్న గాలి పెడితేనే చెట్లు పడిపోతున్నాయి సార్.
ఒక నిమిషం, ఒక ఒక సమస్య తర్వాత ఒక సమస్య చేసుకుంటే పోదాం, అది కాదు.
మెల్లగా చెప్పు.
ఇప్పుడు జితేందర్ గారు ఇప్పుడు స్ట్రీట్ లైట్స్ ఉన్నాయా ఇక్కడ?
సార్ వచ్చేది వర్షాకాలం, మళ్ళీ చిన్న గాలి పెడితేనే చెట్లు పడిపోతున్నాయి.
లేవా?
అట్లాంటి చెట్లు తీసేయండి
లైట్స్
స్ట్రీట్ లైట్స్
సార్.
వాళ్ళు చేసిన రోజే ఉంటున్నాయి సార్.
ఏమైందంటే సార్, చాలా వరకు ఒక నిమిషం ఆగండి సార్.
ఒక్క నిమిషం.
స్ట్రీట్ లైట్స్ యాక్చువల్గా చాలా వరకు చెట్లు తిరిగిపోయేసి రోడ్డు మీద పడుతుంది లైట్స్. అయితే నిన్న ఏం చేశాను, మొన్న లాస్ట్ వీక్ మిస్ అయ్యారు.
లేవు సార్ ఈ లైన్.
ఇంకా కొన్ని ఇంట్లో ఏంటంటే కొన్ని లైట్స్ పోయినాయి అంటున్నారు. అవి నేను మూడు నాలుగు రోజుల్లో మార్పిచ్చేస్తాను.
ఒక వారం రోజు
సార్ అలానే స్ట్రీట్ లైట్స్ కూడా వాటి పొజిషన్ చూడండి సార్, అవి అన్ని అట్లనే ఉన్నాయి.
అంత అటు తిరుగుతున్నాయి అవి.
మీరు చెట్లు
సమస్య సార్ పరిష్కారం చేస్తా అంటారు నిర్ణయం చేసుకున్నాం, అది చేద్దాం.
కొంచెం మెయింటెనెన్స్ కూడా, కొంచెం వాటర్ ట్యాంక్స్ కూడా సార్ రిపోర్ట్ ఇస్తే అవి మమ్మల్ని తెచ్చుకోమంటున్నారు. వాటర్ ట్యాంక్స్ లేవంటున్నారు.
ట్యాప్స్ ట్యాప్స్ ఏమైనా పోతే
అది మాట్లాడదాం.
లోపల కబోర్డ్స్ డోర్స్ కూడా ఏమైనా మేము తెచ్చుకున్నాడే సార్.
ఒక్క నిమిషం, అదే ఫస్ట్ మీరు చెప్పిన సమస్యని ఆలోచించుకొని అంబటే మళ్ళీ ఒక మాట చెప్పి నచ్చితే
మళ్ళీ చెత్త కూడా వెంట వెంటనే ఉంటుంది.
అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకటి చెప్పు. ఒకటి అయిపోయిందా ఒకటి చెప్పు.
ట్యాంకుల మీద మూతలు లేవు.
చివరి బ్లాక్ ఉంది కదా సార్, నుంచి వెళ్ళి లెఫ్ట్ వెళ్ళాలి. ఆ లైట్ మొత్తం చోక్ అయింది, అది మొత్తం కొత్త లైన్.
ఇప్పుడు ప్రైజ్ తీసుకో లాస్ట్. అరే పూలు భలే ఉన్నాయి. ఇది చెట్టు ఇది ఇది
మీరు ఇవాళ అంతర్గం పోతారా?
ఫోన్ మాట్లాడుతున్నా అన్న అన్న
సరే మరి మధ్యాహ్నం కల్లా వెళ్ళిపోయేటట్టు ఆయన
ఆయన లోకల్ సిటీకి సిటీకి ఇప్పుడు చెప్తే ఎట్లా ఫీల్ అవుతారు
ఒకటి కోతులు అక్కడక్కడ జిఎం కాలనీలో ఇంకా కొన్ని మొత్తం దాకా రాలేదు, తొందరగా చేద్దాం. గారు మీకు రాసినట్టున్నారు కొంచెం కన్విన్స్ చేసేటప్పుడు, ఎందుకంటే ఊరు అంతా ఈ ప్రాబ్లమ్స్ ఉంటే మన కాలనీ మందం మనం చూసుకుందాం. నేనైతే పట్టమని చెప్పేస్తున్నా సార్ ఇస్తారని చేయడం బాగా చేస్తున్నాను.
ముందు చెప్పాలి ఆ ప్రోగ్రామ్.
ఈ మనం గంగానగర్ నుంచి మంతెన్ రోడ్ లో మనం రెండు వందల ఎనభై చిల్లర క్వార్టర్లు కట్టాము. బాగుంటున్నారు,
అన్న గుడ్ మార్నింగ్ అన్న.
కొద్దిగా చూడరా, నేను కూడా చెప్తాను. దీనికి కొద్దిగా గ్రీజ్ వేసుకోవాలి, కింద గ్రీజ్ అది అంటే ఇప్పుడు వాచ్మెన్ అట్లా ఎవరైనా ఉంటారా? ఎవరైనా ప్రైవేట్ వాచ్మెన్ అట్లా ఏం లేదు, ఏం లేరు. తిరుపతి అలా అయితే వేసుకుని ఎవరైనా ప్రైవేట్ వాచ్మెన్ పెట్టుకున్నా కానీ రాత్రి పూట అందరి గేట్లు వేసుకుంటే మనకి సేఫ్ ఉంటుంది. ప్రసాద్ గారు నేను ఏం చేయాలి?
కిందిదైతే అరిగినట్టు లేదు. ఆ వీల్స్ అనేది జామ్ అయి ఉంటాయి. కొద్దిగా అంటే నేను అనేది ఏంటంటే కంపెనీ చేస్తే చేస్తుంది.
సార్ సంవత్సరాలు వివిధ యుగాలుగా
అమ్మా వేదిత సెలవులు ఇప్పుడు సెలవులు హాలిడేస్.
నాకు తీసుకొచ్చి చేసిన ఇప్పుడే కానీ
మట్టి జామ్ అయింది, బాగుంది, చెట్లు అయినా మంచిగా పెంచారు రోడ్లు కానీ. ఇప్పుడు దీనికి అసో దీనికి మీ అసోసియేషన్ లాగా ఉందా? అందరు కలిసి ఏమన్నా ఒక ఏమైనా ఫంక్షన్లు చేసుకోవడం కానీ అట్లా మన కాలనీలో బయట పెట్టిన
షెడ్ అయితే చూడండి సార్, ఎందుకంటే అందరికీ మేము అన్నదానం చేసినప్పుడైనా ఎప్పుడైనా ఇక్కడ టెంపుల్ దగ్గర చాలా ఇబ్బంది అవుతుంది సార్. వర్షం వస్తున్నప్పుడు షెడ్ లెక్క.
ఇప్పుడు మీరు చేసేది రెండు రోజులే అంటారు కదా, ఒకటేమో నవరాత్రికి, లేదంటే మామూలుగా అంటే సంవత్సరంలో రెండు రోజులే వాడతాను. రెండు రోజుల కొరకు షెడ్ అంటే తరచుగా కలిసి సరిపోతుంది ఇది.
సార్ ఇటు చూడండి.
సార్
ఇంకొద్దిగా ఎడల్పు లోతుంటే బాగుండేది, చిన్నగా ఉన్నది. రోజు చేస్తారా ఇది?
ఒకటే సార్, ఒకటే
కొట్టండి సార్.
చైన్ చైన్ పోయిందా? చైన్
చైన్ వేయండి.
ఇప్పుడు ఆల్మోస్ట్ వాటర్
సార్ ఒకసారి ఈ వైట్ వాషింగ్ అయినా చేస్తే అందరు నెలకొకసారి నెలకొకసారి చేస్తే కంపెనీ మొత్తం అదే పద్ధతి. ఈయన పేరు ఏంటంటే బాగున్నా నీ మనవడేనా? ఇందాక కలిసిన అబ్బాయి నీ అబ్బాయి నాకు తెలియదు, ఎత్తుకున్నా. అవు నాకు ఏర్పడు
సార్ నేను పార్కు మాకు మూడే సార్, ఇవన్నీ కామన్ సార్, వంద ఉంటాయి, వంద ఉంటాయి, మూడే మూడు. ఈ బోర్ బోర్ అవుతుంది కానీ
ఎల్లయ్య పెద్ద పెద్ద మంచి పని పెద్ద చేసి పెట్టే.
ఇది ఇది మీ
సిక్స్ ఇదేందుకు ఫ్రీ ఏమన్నా?
గవర్నమెంట్ అదే.
ఏది కావాలంటే ఇక్కడ
ఇటు రండి, ఇటు జరగండి కొద్దిగా. అస్లం భాయ్ కొంచెం సార్, రవీందర్ సార్ను మూలకే తిరిగా.
కొంచెం కొంచెం అన్న. వీలు వీలు.
అదో షెడ్ కూడా వాడాలి, షెడ్ కూడా వాడాలి, షెడ్ కూడా వాడాలి.
దగ్గరికి వచ్చి సారు వాయిస్ ఇస్తారు, హామీలు ఇస్తారు.